కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య. కాళ్ళకు గజ్జలు గట్టి ఏళ్ళ కుంగ్రాలు పెట్టి, కాళ్ళకు గజ్జలు గట్టి ఏళ్ళ కుంగ్రాలు పెట్టి ఎంతో ముద్దుగా నువ్వు వస్తుంటే చూడాలి కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య. దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా, దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా, ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా, దేవకి వసుదేవులింట పుట్టినవయ్యా, ఆ తల్లి యశోదమ్మ ఒళ్ళో పెరిగినవయ్యా. నంద గోపాలుడను నవ్వితే నవరత్నాలే కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య నవనీత చోర కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య. కాలనాగు పడగలపైన కథకళి ఆడినవయ్యా, కాలనాగు పడగలపైన కథకళి ఆడినవయ్యా, కంసుణ్ణి వధించి ధర్మాన్ని కాపాడినవయ్యా, కంసుణ్ణి వధించి ధర్మాన్ని కాపాడినవయ్యా కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య. పిల్లన గోవి ఊదుకుంటూ గల్లు గల్లు నరార కృష్ణయ్య గోపాలబాల కృష్ణయ్య.